Friends, today recipe pithiki pappu kura చాలా సింపుల్గా ఈజీగా మీరు చేసుకోవచ్చు. ఇది టేస్ట్ చాలా బాగుంటుంది. చికెన్ కన్నా ఈ మసాలా కర్రీ చాలా బాగుంటుంది. ఇంకెందుకు, రెసిపీలోకి వెళ్దాం పదండి.
Hello friends, today recipe pithiki pappu kura masala curry. దీనికి ముందుగా పితికిపప్పు, వీటిని పితికిపప్పు అంటారు. మామూలుగా మొదట అనపకాయ అంటారు. గింజలుగా ఉంటే ఇలా ఉంటే అనపకాయ అంటారు. ఇలా అనప గింజల్ని ఇలా పితికామనుకోండి, దీన్ని పితికి పప్పు అంటారు. ఇవే పితికిన పప్పు. పితికిపప్పు మసాలా కూరకి ఇది హాఫ్ కిలో పితికిపప్పు తీసుకోవాలి. మొదటగా హాఫ్ కిలో పితికిపప్పు తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మిక్సీ జార్లోకి మసాలా కోసము 2 యాలక్ బుడ్లు, 4 లవంగాలు, కొద్దిగా చెక్క, ఎండు కొబ్బరి కొద్దిగా వేసుకోవాలి. పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరి వేసుకోండి, పచ్చి కొబ్బరి లేకపోతే ఎండు కొబ్బరి కొద్దిగా వేసుకోండి. కొత్తిమీర కొద్దిగా, ఆనియన్స్ కొన్ని, ఒకటి కట్ చేసుకొని, ఒక ఆనియన్ తీసుకొని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. టమోటా ఒకటి తీసుకున్నాను, కట్ చేసుకొని వేసుకోవాలి. అల్లం తెల్లగడ్డ పేస్టు 1 స్పూన్ వేసుకోవాలి. Chilli powder, red chilli powder ఒకటి, ఇంకొంచెం వేసుకోవాలి. కారం బట్టి మీరు వేసుకోండి. కారం ఎక్కువ తినే వాళ్ళైతే 1.5 స్పూన్ వేసుకోండి. నేను 1.25 స్పూన్ వేసుకున్నాను. పసుపు కొద్దిగా, ధనియా పౌడర్ 2 టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. గ్రేవీ కోసము రుచి చాలా టేస్టీగా ఉంటుంది, అందుకని ఈ పితికిన పప్పు వేసుకోవాలి. వేసుకొని మనము కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ నున్నగా కాకుండా ఈ విధంగా మనము మసాలా అంతా గ్రైండ్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకొని తర్వాత 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ కావాలి. హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూను ఆవాలు వేసుకోవాలి.
ఆవాలు ఇలా చిటపటలాడిన తర్వాత కరివేపాకు కొద్దిగా, ఆనియన్స్ కొన్ని వేసుకోవాలి, ఒకటి కట్ చేసుకొని. టమోటా ఒకటి కట్ చేసుకున్నది వేసుకోవాలి. కొత్తిమీర కొద్దిగా, పుదీనా ఆకులు కొన్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ టమోటా ఫ్రై అయిన తర్వాత మిక్సీ పట్టుకున్నటువంటి మసాలా మొత్తం అంతా ఇందులోకి వేసుకొని ఒక పచ్చివాసన పోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి మసాలా అంతా. ఇప్పుడు పితిపప్పు కూర కావాల్సిన ఉప్పు, తగినంత ఉప్పు వేసుకోవాలి. వేసుకొని కొద్దిసేపు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పితిపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పితిపప్పు వేసిన తర్వాత ఇలా అంతా మనము ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఈ పితిపప్పు వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ మనము ఫ్రై చేసుకోవాలి. పచ్చి వాసన వెళ్ళేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఒక 5 మినిట్స్ మనము పితికిపప్పు మసాలా అంతా ఇలా ఫ్రై చేసుకున్నాం కదా. ఫ్రై చేసుకున్న తర్వాత మిక్సీ జార్లో మసాలా ఉంటుంది కదా, అదంతా కడుక్కొని ఒక 2 గ్లాసుల నీళ్ళు మనము గ్రేవీ కోసము పోసుకోవాలి. చూడండి, ఇప్పుడు సరిపోయింది, వాటర్ కరెక్ట్గా సరిపోయింది. ఉడికిన తర్వాత మనకు కొంచెము కూర ఇంకా కొంచెము చిక్కబడుతుంది. ఇప్పుడు 2 విజిల్లు పెట్టుకోవాలి. 2 విజిల్లు వస్తే సరిపోతుంది, ఎక్కువ విజిల్ అవసరం లేదు. ఎక్కువ విజిల్ అయితే గన పప్పులాగా ఉడికిపోతుంది, నున్నగా ఉడికిపోతుంది. కాబట్టి 2 విజిల్ పెట్టుకోవాలి. చూడండి, పితిపప్పు కూర రెడీ అయిపోయింది. 2 విజిల్కి ఉడికింది. 2 విజిల్లే పెట్టుకోవాలి, చెప్తున్నాను చూడండి, 2 విజిల్లే పెట్టుకోవాలి. ఎక్కువ విజిల్ పెట్టుకున్నారనుకోండి మనము పప్పులాగా ఉడికిపోతుంది, నున్నగా ఉడికిపోతే బాగుండదు. ఇలా మనకి ఇలా గింజలుగానే తెలియాలి. ఇట్లా ఉంటేనే టేస్ట్ సూపర్గా ఉంటుంది.
పితికిపప్పు కూర రెడీ అయిపోయిందండి. పితికిపప్పు కూరకి సూపర్ కాంబినేషను దోశ. దోశే కాదు, పూరి కూడా బాగుంటుంది, అన్నంలోకి బాగుంటుంది, రాగి సంగటిలోకి బాగుంటుంది, చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. పితిపప్పు కూర ఇలా వేసుకొని మనము దోశలతో పాటు మనము తిన్నామనుకోండి, కాంబినేషన్ ఎలా ఉంటుందో నేను చెప్పేది కాదు, మీరే ఈ రెసిపీ చేసుకున్న తర్వాత తిని మళ్ళీ నాకు కామెంట్ సెక్షన్లో మీ ఫీడ్బ్యాక్ షేర్ చేయండి. అంత బాగుంటుంది ఈ పితికిపప్పు కూర.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరెన్నో కొత్త రకమైన వంటల కోసము మన Tasty Food Recipes ఛానల్ని చూస్తూనే ఉండండి. Thank you for watching.